హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఈ కరువు స్కేల్ తోటి మొత్తం అన్ని నెంబర్స్, అంటే మన నెంబర్స్ ఆధారంగా బ్లౌజ్ కటింగ్ ఉంటుంది కదా, సో నెంబర్స్ ఆధారంగా కరువు స్కేల్ తోటి ఎలా కట్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీ, కొత్త వాళ్ళకైతే మరీ ఈజీ అండి. ఎలాంటి ఫార్ములాస్ అవసరం లేదు, చాలా సింపుల్గా కర్వ్ అనేది తిప్పేసుకుని కట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ముఖ్యంగా ఏడో నెంబరు, ఎనిమిదో నెంబరు, తొమ్మిదో నెంబరు ఆర్మ్ లూజ్ ఉంటాయి చూసారా, వాటి మీద మీకు కట్ చేసి చూపిస్తాను. మనకి ఇవే వస్తాయండి. మీరు కర్వ్ అనేది స్కేల్ పెట్టడం వస్తే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. నేనైతే మూడు రకాల hands cutting అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది కొనుక్కోండి, కింద ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా యూజ్ అయితే మాత్రం ఖచ్చితంగా కొనుక్కోండి. ఇలా షేప్ అనేది ఎలా వస్తుంది పర్ఫెక్ట్గా, అసలు కరువు తిప్పడానికి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి, అంత సింపుల్గా అయిపోతుంది. నేను ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ లూజు ఏడో నెంబరు, ఎనిమిదో నెంబరు, తొమ్మిదో నెంబరు, అదేవిధంగా ఆరో నెంబర్ అయినా ఐదో నెంబర్ అయినా ఇదే మెథడు. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, చంకడౌన్ ఎంత తీసుకోవాలి ఆర్మ్ లూజ్ ఆధారంగాని. సో అవన్నీ కూడా నేను కింద లింక్ ఇస్తాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇప్పుడైతే నేను ఈ మూడు నెంబర్స్ ఆధారంగా కర్వ్ స్కేల్ తోటి ఎలాగ కటింగ్ చేసుకోవాలో చెప్తాను. నేనైతే ఒక బ్లౌజ్ పీస్ తీసుకున్నానండి ఈ hands cutting చూపించడానికి. ఈ కర్వ్ స్కేల్ తోటి నేనైతే హ్యాండ్ కటింగ్ అయితే చూపిస్తాను. పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట, మీరు ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు. నేను రెండు రోజులు దీని మీద ట్రై చేసి మీకు చెప్తున్నాను. ఫస్ట్ వచ్చేసి నేను టూ బై టూ పీస్ అయితే తీసేసుకున్నానండి. మూడు రకాల hands కట్ చేయడానికి నాకు ఎయిటీ సెంటీమీటర్స్ అయితే సరిపోతుంది. ఐరన్ చేసేసుకున్నాను, బాగాలేదనమాట, అంటే మొత్తం నలిగిపోయిందని చెప్పేసి నీట్గా ఐరన్ చేసేసుకుని నేను మూడు రకాల hands cutting కర్వ్ స్కేల్తో చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి నాలుగు ఫోల్డింగ్ చేసేసుకోండి, ఎందుకంటే మనకి టూ hands కట్ చేసుకోవాలి కాబట్టి నాలుగు ఫోల్డింగ్లు అయితే చేసుకోవాలి. ఇలా మంచిగా ఐరన్ చేసేసుకోండి. ఐరన్ చేసేసుకుని ఇలా నీట్గా మీ దగ్గర లైనింగ్ క్లాత్ అయినా సరే ఐరన్ చేసుకోవాలి, నార్మల్ పీస్ అయినా సరే మీరు లైనింగ్ ఐరన్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది, హ్యాండ్ ఫినిషింగ్ అనేది. సో అయిపోయింది. ఇప్పుడు నేను నాలుగు ఫోల్డింగ్ చేసేస్తాను హ్యాండ్ని. అప్పుడు మనకి ఒకేసారి టూ హ్యాండ్స్ అనేవి ఈజీగా కట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి నేను సగానికి ఫోల్డ్ చేశానండి, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేస్తున్నాను చూడండి, ఇంకొక ఫోల్డింగ్ అనేది చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని పైన ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఒక లైన్ అయితే వేసుకోండి. ఎల్ స్కేల్ అయినా సరే నార్మల్ స్కేల్ అయినా అయితే. పైన షోల్డర్కి కావాల్సినంత ఖర్చు కోసం మార్కింగ్ వేసుకోండి. పైనుంచి నేను చంకడౌన్ తీస్తున్నాను. ఇలా నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మీరు హ్యాండ్ హైట్ ఎంతైనా పెట్టుకోండి, మీ ఇష్టం. ఆరు ఇంచుల, ఏడు ఇంచుల, తొమ్మిది ఇంచుల అనేది పూర్తిగా మీ ఇష్టం. నా దగ్గర క్లాత్ కొంచెమే ఉంది కాబట్టి ఏడున్నర ఇంచులకి ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అయితే తీసుకుంటున్నాను. ఇది ఏడో నెంబర్ తోటి అండి. ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనం చంకడౌన్ ఎంత తీసుకుంటాం, మూడు ఇంచులు తీసుకుంటాం. మూడు ఇంచులకైతే ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ వేసుకుని ఇక్కడ స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఏడు ఇంచులు ఆర్మ్ లూజు, చంక డౌను మూడు ఇంచులు అనమాట. ఇలా క్రాస్గా ఏడు ఏడున్నర ఏడు ఏడు ఇంచులు అంటే ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ అంటే ఏడు రావచ్చు, ఏడున్నర రావచ్చు, ఏడు ముప్పావు, ఏడు ముప్పావు ఏదైనా రావచ్చు. సో నేనైతే ఒక ఆర్మ్ లూజ్ ఏడున్నర ఇంచులు అయితే తీసుకున్నాను. ఇలా క్రాస్గా తీసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ తీసుకోండి, ఎవరికైనా కామన్ అది, ఈ సైజ్ ఆ సైజ్ అని ఏం లేదు. బ్యాక్ పార్ట్ అయినా ఫ్రంట్ పార్ట్ అయినా వన్ ఇంచే. స్ట్రైట్గా చూసుకోండి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఇలా లైన్ వేసేసేయండి. ఇలా లైన్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఈ లైన్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. మనం చంక డౌను మూడు ఇంచులు తీసుకోవాలండి. ఇక్కడ నేను ఖర్చు ఎక్కువ వచ్చేసింది, ఇక్కడ ఖర్చులతో కలిపి మూడు ఇంచులండి చంక డౌన్. మన వీడియోస్లో ఉంటాయి కదా, మూడు ఇంచులు అనమాట. ఇంకా మూడు ఇంచులు మూడు ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. ఇదేమో ఖర్చు, చంక డౌను మూడు ఇంచులు అనమాట. ఈ మూడు ఇంచులో సగాను సగం ఎంత వస్తుంది, ఒకటిన్నర ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్ లోతు కోసం అండి. ఫస్ట్ మనం ఫ్రంట్ పార్ట్ లోతు అయితే తీస్తాము. ఇప్పుడు కర్వ్ స్కేల్ని ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో చెప్తాను. సన్నగా ఉంది కదా బాగా, ఈ సన్నగా ఉన్నది వన్ ఇంచ్ దగ్గరికి అడ్జస్ట్ అవ్వాలి. ఈ ఫ్రంట్ పార్ట్లో మనము సగానికి మార్కింగ్ వేసాం చూసా, అది టచ్ అవ్వాలి. ఆర్మ్ లూజ్ దగ్గర ఒక టచ్ అవ్వాలన్నమాట. ఈ మూడు చోట్ల టచ్ అవ్వాలండి. ఈ వన్ ఇంచు ఈ లోతు తీసుకున్నాం చూసారా, అక్కడ ఇది ఆర్మ్ లూజ్, ఈ మూడు టచ్ అవ్వాలండి. ఇది ఇది వన్ ఇంచు. అర్థమైంది కదా. మనం చంక డౌన్లో సగానికి ఒక మార్కింగ్ వేసాను, ఆర్మ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్, షోల్డర్ దగ్గర వన్ ఇంచు. ఈ మూడు టచ్ అయ్యేటట్టు స్కేల్ని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. ఈ మూడు పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. ఆర్మ్ లూజు, ఈ హ్యాండ్ డౌన్లో సగానికి ఒక మార్కింగ్ వేసాము, వన్ ఇంచు. ఇది ఫ్రంట్ పార్ట్ లోత్ అండి, ఓకేనా. ఈ వన్ ఇంచు, ఈ మూడు పాయింట్లు గుర్తుపెట్టుకున్నారంటే సరిపోతుంది. ఇది ఫ్రంట్ పార్ట్ లోతు. ఒక హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ వేయండి. ఇది బ్యాక్ పార్ట్ కర్వ్ అండి. సో ఇప్పుడు ఇలా పెట్టేసుకోండి, కిందకు పెట్టేసాను స్కేల్ని. స్కేల్ కింద పెట్టేసుకుని ఆర్మ్ లూజు, ఈ హాఫ్ ఇంచు, ఈ వన్ ఇంచు, ఈ రెండింటిని కలుపుకుంటూ వెళ్ళాలి. అర్థమైంది కదా. మీరు అర్థం కాకపోతే వీడియోని వెనక్కి వెళ్ళి చూడండి, అంతేగాని స్కిప్ చేయకండి. సో హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేస్తున్నాను, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. మళ్ళీ చెప్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ఈ ఫ్రంట్ పార్ట్ లోతుకి మార్కింగ్ వేసాం కదా, ఈ మూడు పాయింట్లు టచ్ అవ్వాలి. ఆర్మ్ లూజు, ఈ మిడ్ పాయింట్ మధ్యలో ఒక పాయింట్ పెట్టాం కదా అది, అదేవిధంగా షోల్డర్ దగ్గర వన్ ఇంచు, ఈ మూడు మ్యాచ్ అవ్వాలి. సన్నగా ఉన్నది షోల్డర్ దగ్గర ఉండాలి. సో ఈ స్కేల్ని ఇలా పెట్టాం కదా, ఈ స్కేల్ని కిందకి దింపండి, అంతే, ఇంకేం లేదు. కిందకి దింపేసి ఒక హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ వేసాం కదా, ఆర్మ్ లూజు ఇంకోండి ఇది పైకి ఉంది కదా, దీన్ని కిందకి దింపండి, అంతే. ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మీరు ఇలా మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇది బ్యాక్ పార్ట్ కర్వ్ అండి. ఇలా నీట్గా కటింగ్ చేసేసేయండి. మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని, ఇప్పుడు టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు మాత్రమే కట్ చేయండి. ఇలాగా ఇలా లోతు అనేది నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇలాగా అయిపోయింది చూసారా, ఐబ్రో షేప్ వచ్చింది కదా, అలా వస్తుంది అనమాట. ఇది ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజు. ఇప్పుడు ఎనిమిదో నెంబర్తో చెప్తాను. సో ఎనిమిది నెంబర్తో కూడా మనం చంకడౌన్ మూడు పావు తీసుకుంటాం. చూసారా షేప్ అనేది ఎంత బాగా వచ్చిందో, కర్వ్ షేప్ అనేది సెట్ అయిపోతుందండి, చక్కగా సెట్ అయిపోతుంది, తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం రెండోది ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ అండి. పైన మార్కింగ్ అనేది వేసేసుకోండి, షోల్డర్ దగ్గర మార్కింగు. ఏడో ఏడోన్నర ఏడున్నర తీసుకున్నాను. హైట్ మీ ఇష్టం, ఇంత అంతనేం కాదు, మనం కరువు తిప్పడం రావాలి. చంక డౌన్ మూడు పావండి, ఎనిమిదో నెంబర్ కదా, ఎనిమిది, ఎనిమిది పావు, ఎనిమిదిన్నర, ఎనిమిది ముప్పావు, ఏదైనా సరే ఎనిమిదో నెంబరే. నేనైతే ఎనిమిది పావుకు ఒక మార్కింగ్ వేస్తున్నాను. వేసిన తర్వాత ఇప్పుడు ఆర్మ్ లూజ్ స్ట్రైట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ అనేది స్ట్రైట్గా చూసుకోండి. సగానికి ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ కూడా స్ట్రైట్గా ఒక లైన్ వేయండి. లైన్ వేసిన తర్వాత మళ్ళీ ఈ స్ట్రైట్గా ఉన్న లైన్లో అంటే చంక డౌన్లో సగానికి మూడు పావు అంటే ఎంత, దాంట్లో సగం మనకి ఒకటిన్నర కన్నా కొంచెం ఎక్కువ వస్తుంది. ఇది మిడిల్ పాయింట్ అనమాట, అంటే ఫ్రంట్ పార్ట్ కోసం. ఇప్పుడు ఈ point arm loose point, shoulder దగ్గర వన్ ఇంచ్ ఉంది కదా, ఈ పాయింట్, ఈ ఈ మూడు మ్యాచ్ అవ్వాలండి. మ్యాచ్ అయ్యేటట్టు మీరు కర్వ్ షేప్ అనేది తీసుకోవాలన్నమాట. ఈ సన్నగా ఉన్న చూసారా, ఈ సన్నగా ఉన్నది పైన ఉండాలి. ఇలాగా ఇది వచ్చింది కదా, ఇది టచ్ అవ్వాలి, మిడ్ పాయింట్ టచ్ అవ్వాలి మనకి ఖచ్చితంగా. స్కేల్కి మిడ్ పాయింట్ అనేది టచ్ అవ్వాలి చూడండి, ఇలా అన్నమాట. ఓకేనా? ఆ మిడ్ పాయింట్ ఇచ్చాం కదా, అది స్కేల్కి ఖచ్చితంగా టచ్ అవ్వాలి. ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఆ షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ దగ్గర కూడా కిందకి దింపకండి, కర్వ్ షేపు పైనే ఉండాలి. ఇదిగో ఇలా అన్నమాట. ఇలా కిందకి దింపకూడదు, కొంచెం ఇలా పైకి పెట్టేసుకుని ఇలాగా జరిపోకుండా చూసుకోండి. ఇంకో ఇలా పైకి ఉండాలన్నమాట. పైకి ఉంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అంతే. ఇప్పుడు ఇదే స్కేల్ని కిందకి దింపేసి ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసుకుని పెట్టుకోండి, ముందే పెట్టేసుకోండి. ఇక్కడ ఇది బ్యాక్ పార్ట్ కర్వ్ అండి. ఇప్పుడు ఈ స్కేల్ని ఇలా పెట్టాం కదా, కిందకి దింపేయాలి. కిందకి దింపేసి ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి అంతే. చూడండి ఇలాగా చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇది ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ అండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఆర్మ్ లూజ్ దగ్గర కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి. ఇలా లోత్ అనేది నీట్గా కట్ చేసుకోండి ఇలాగా.
అంతే. చూసారు ఎంత సింపుల్గా అయిపోయింది. ఇది ఒక మార్కింగ్, ఇది ఒక మార్కింగ్. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇదిగోండి, ఇది ఎనిమిదో నెంబర్. ఇప్పుడు తొమ్మిదో నెంబర్ తోటి నేను మార్కింగ్ చూపిస్తాను. చూసారు షేప్ ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు తొమ్మిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజు ఎంత వస్తుంది? చంకడౌన్ మూడున్నర కదా. ఇప్పుడు నేను స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసేసుకున్నాను. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు అనమాట. హ్యాండ్స్ జాయిన్ చేయడానికి మరి కావాలి కదా ఖర్చు. అది పొడుగు వచ్చేసి ఒక ఆరున్నర ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు. చంక డౌను మూడున్నర తీసుకోవాలండి. తొమ్మిదో నెంబర్ కాబట్టి మూడున్నర ఇంచులు అయితే తీసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా క్రాస్గా తొమ్మిది ఇంచులకి మార్కింగ్ వేయండి. తొమ్మిది, తొమ్మిది పావు, తొమ్మిదిన్నర ఏదైనా పర్లేదు. స్ట్రైట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు. ఇది ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. దీంట్లో మిడిల్ పాయింట్ ఎంత? మూడున్నర ఇంచులండి. ఇక నేను కరెక్ట్గా వేయలేదు చూసారా, మూడున్నర ఇంచులు. ఇది మూడున్నర ఇంచులు అనమాట. ఇది మూడున్నర ఇంచులు. ఆర్మ్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు. ఈ మూడున్నర ఇంచులు ఇంకో ఆర్మ్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు. ఈ మూడున్నర ఇంచులో సగానికి మార్కింగ్ వేసుకోవాలి. అంటే పాతకు నాలుగు ఇంచులు అలా వస్తుంది. ఎంత వచ్చినా పర్లేదు. ఇలా టేప్ని ఫోల్డ్ చేసేసేయండి. ఇది మిడ్ పాయింట్, ఫ్రంట్ పార్ట్ లోత్ అనమాట ఇది. ఇప్పుడు కర్వ్ స్కేల్ ఉంది కదా మన దగ్గర, ఇక్కడ షోల్డర్ దగ్గర వన్ ఇంచుకి మార్కింగ్ వేయండి. మిడ్ పాయింట్ దగ్గర ఒక హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ వేయండి. ఇది బ్యాక్ పార్ట్ కర్వ్ అనమాట. కిందది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కర్వ్. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసేసుకోండి. ఆ సన్నగా ఉన్నది వన్ ఇంచుకి టచ్ అవ్వాలి. ఈ మిడ్ పాయింట్ కూడా కర్వ్ దగ్గర టచ్ అవ్వాలి. ఇదిగోండి, మిడ్ పాయింట్ కూడా టచ్ అవ్వాలి కర్వ్ దగ్గర. ఓకేనా? ఈ అన్నిటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా, అంతే. ఇది ఫ్రంట్ పార్ట్ కర్వ్. కిందకి దింపేయండి స్కేల్ని. ఇలా కిందకి దింపేస్తే మనకి బ్యాక్ పార్ట్ కర్వ్ అనేది ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇలా కరెక్ట్గా చూసుకోండి. ఓకేనా? పైన ఆర్మ్ లూజ్ దగ్గర అదేవిధంగా మనకు ఒక హాఫ్ ఇంచు ఈ కర్వ్ షేప్లో కలిపేసేయండి, అంతే. ఇది వచ్చేసి మనకి తొమ్మిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ అనమాట. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. సో మీరు కూడా కొనుక్కోండి. కింద ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా కొనుక్కోండి. ఇది ఒకటి కొని పెట్టుకున్నామంటే పెద్దగా తిప్పలు పడాల్సిన అవసరం లేదు. కొత్త వాళ్ళకైతే ఇంకా ఇదివరకైతే రోజుల్లో అసలు కరువు తిప్పడం కూడా ఇంత బాగా వచ్చేది కాదు. ఎన్నో బ్లౌజులు కుడితే తప్ప మాకు ఆ షేప్ వచ్చేది కాదు. కానీ ఇప్పుడు అన్నీ కూడా మారిపోయినాయి. మంచి మంచి స్కేల్స్ అయితే అందుబాటులో ఉంటున్నాయి చక్కగా కరువు స్కేల్ అనేవి. ఇదిగో ఎనిమిదో నెంబరు, తొమ్మిదో నెంబరు, ఏడో నెంబరు, ఆరో నెంబరు కూడా ఇంతే. మీరు కరువు షేపు అనేది పెట్టడం రావాలంతే. సో వీడియో యూస్ఫుల్ అయితే మాత్రం ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.